ఈ సమయంలో, ఈ రాత్రికాల సమయంలో దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ రాత్రికాల ప్రేమ కలిగి అనేకమైనటువంటి అంశములను గూర్చి ప్రార్థించడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మన మధ్యలో ఎన్నో ప్రార్థన అంశములు ఉంటున్నాయి కనుక వాటన్నిటి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. ఈ యొక్క లైవ్ను స్టార్ట్ చేసుకుందాం. శక్తిమంతుడా, సర్వాధికారివైనటువంటి దేవ, నీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తవైనటువంటి మా దేవ, నిత్యము మీరు వేవే దూతల చేత పొగడబడుతూ తండ్రి ఈ రాత్రికాల సమయములో సహోదర ప్రేమ కలిగిన సన్నిధుల విధముగా ప్రార్థించడానికి మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. తగిన కాలమందు మీరు జవాబును దయచేసే దేవుడవని తండ్రి మేము నమ్ముతూ విశ్వసిస్తూ ఉంటున్నాం. నీ దయగలిగిన హస్తములకి ప్రభా సమస్తాన్ని అప్పచెపుతూ అనేకమైనటువంటి వారు ప్రభా నీ బిడ్డలు ఈ యొక్క లైవ్ను వీక్షించడానికి, మారు మనస్సు పొందుకోవడానికి తండ్రి నువ్వు తగిన ఆయా సమయంలో వారికి రక్షణ అనుభవమును మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో మన మధ్యలో కొన్ని ప్రార్థన అంశములు ఉంటున్నాయి కనుక వాటి కొరకు ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించే ప్రయత్నం చేద్దాం. దేవుడు మనతో మాట్లాడులాగున, దేవుడే నీకు తోడుగా ఉండులాగున కాబట్టి ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు వందనాలు. నీ కృప ద్వారానే ప్రభువా నీ బిడ్డలు ఎంతోమంది గత కాలముల నుంచి ఒక ప్రార్థన రిక్వెస్టులు పెట్టి ఉంటున్నారయ్యా. వారి ప్రార్థన అయా విశ్వాసము చేత ప్రార్థన చేసినప్పుడు ప్రతి ప్రార్థనను మీరు ఆలకించే దేవుడు అయి ఉంటున్నావు కనుక నీ సన్నిధిలో ప్రభువా విశ్వాసము చేత అడుగుతూ ఉంటున్నాం. దయగలిగిన దేవా, నీ కృపను నీ కనికరమును మీరు చూపించి నీ ఔన్నత్యమును నీ ప్రేమను మరవక యేసయ్యా నీ రాజ్యములో మేము స్థిరులుగా నిలబడగల కృప ధన్యతను మీరు దయచేయండి. నీ బిడ్డలైనటువంటి వారు ప్రభు ప్రత్యేకంగా అయ్యా ఎవరైతే ప్రార్థన రిక్వెస్టులు పెట్టి ఉంటున్నారో వారిని మీరు ప్రత్యేకంగా దర్శించండి. అదేవిధంగా ప్రభు జేకాయ్ బ్రదర్ని నీ కృప ద్వారా జ్ఞాపకం చేసుకుని వారికి కావలసిన వివాహ విషయము అయా అదేవిధముగా ఉద్యోగ విషయంలోని మార్గములను మీరు తెరచి నిత్యమైనటువంటి నీ కృపలో మీరు వాత్సల్యతను చూపించమని అడుగుతూ ఉంటున్నాను. అదే విధముగా ప్రభా ప్రత్యేకంగా యవ్వన బిడ్డలను మీరు దర్శించండి. యవ్వనస్తులు ప్రభ నీ సన్నిధిలో కాడి మోయడానికి నీ కృపను కనికరమును మీరు చూపించండి అయ్యా. అంత్య దినాల్లో అనేకులు ప్రభ నీ యొక్క ప్రేమను రుచి చూసే విధముగా ఉండడానికి తండ్రి నీ కృపను, నీ కనికరమును, నీ ఔన్నత్యమును, నీ ప్రేమను ప్రభువ ఉంచుటకు దేవా నీ కృపను కనికరమును అయా నువ్వే దయచేయమని అడుగుతా ఉంటున్నాను. యేసు రాజ్యానికి మహిమ కలుగును గాక, నీకే స్తుతి కలుగును గాక. నిత్యమైనటువంటి నీ రాజ్యములో ప్రభు ప్రతి వారు నివాసము చేయాలి. గర్భఫలము లేని వారికి గర్భద్వారాలను మీరు తెరవండి. అనారోగ్యంగా ఉంచిన బిడ్డలకు స్వస్థతను మీరు అనుగ్రహించండి. నీ సన్నిధిలో ప్రభువ అయా అనేకమైనటువంటి ప్రాంతాల్లో నీ రక్షణ సువార్త ప్రకటించే విధముగా దేవా అయా సువార్తికులను మీరు లేవనెత్తండి ప్రభా. నీకు స్తోత్రములు. క్రైస్తవులను వ్యతిరేకంగా మాట్లాడుతున్న బిడ్డలను కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. వారికి మారు మనసును మీరు అనుగ్రహించి దేవా నిత్యమైనటువంటి నీ కృపలో ధన్యతను కృపను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. యేసయ్యా నీ కృపలో ప్రభా నీ బిడ్డలైనటువంటి వారు ఎంతో మంది విశ్వాసము చేత ప్రార్థన రిక్వెస్ట్లు కోరి ఉంటున్నారయ్యా. అయ్యా ప్రతి విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగులను స్వస్థపరచును అంటున్నావు కనుక దయగలిగిన దేవా నీ కృప ద్వారానే ప్రభా నీ బిడ్డలకు కలిగిన ప్రతి ఈవిని, ప్రతి సమస్తాన్ని ప్రభా అయా అయా నీ కృప ద్వారానే నిత్యమైనటువంటి నీ వెలుగులో మీరు చూసే దేవుడవు కనుక నీ రాజ్యములో ప్రతి వారు స్థిరముగా నిలబడాలి. నీ రాజ్యము కొరకు ప్రభా వేగిరపడుటకు తండ్రి నీ కృపను కనికరమును మీరు చూపించండి. దానియేలు బ్రదర్ను కూడా మీరు ప్రత్యేకంగా దర్శించి ప్రభా నుంచి, ఆ యొక్క జాండీస్ నుంచి, అప్పుల సమస్యల నుంచి ఆ బిడ్డను మీరు విడిపించి నీ రాజ్యములో స్థిరముగా నిలబడగల కృప మీరు దయచేయండి. అదేవిధముగా ప్రభా అప్పుల సమస్యల చేత కుటుంబాలను పోషించుకోలేక బిడ్డలను ఏ విధంగా ఆయా చదివించాలో తెలియక ప్రభా సతమతమవుతున్న వారు కూడా ఉంటున్నారయ్యా. నీ దయగలిగిన హస్తములకి వారందరిని అప్పచెప్తూ పరిశుద్ధాత్మ నడిపింపులో ప్రతి వారు ప్రభా నీ యొక్క ఆత్మ కార్యం వారి జీవితంలో జరిగించుకొని నీ సన్నిధిలో నిలవగడ నిలవబడ కృపను ధన్యతను మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను దేవా. మీకు వందనాలు. ప్రత్యేకంగా కుమార్ బ్రదర్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా తన చుట్టూ తన కుటుంబం చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను ఉంచండి. వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించి ప్రభా నీ సన్నిధిలో బిడ స్థిరముగా నిలబడగల కృప ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు చెల్లిస్తావని నమ్ముతూ ఉంటున్నాం. యేసయ్యా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. చిన్న బిడ్డలను మొదలుకొని వృద్ధుల వరకు ప్రభా అయా నీ సహాయమును మీరు దయచేయండి. చిన్న బిడ్డలైనటువంటి వారు ఎంతో మంది ఫోన్కి ఎడిక్ట్ అయ్యి ప్రభువ ఎంతో మంది వారి జీవితాలను ప్రభా వారి శరీరాలను పాడు చేసుకుంటున్నారయ్యా. నీ దయగలిగిన హస్తములకి వారందరిని అప్పచెప్తా ఉంటున్నాం. యేసయ్యా నీ కృపలో తండ్రి వారికి అయా మంచి జ్ఞానమును వివేచనను మీరు దయచేసి ప్రభా నీ రాజ్యములో నిలబడగల కృప ధన్యతను ప్రభ ప్రతి ఒక్క బిడకు మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. అదే విధముగా నజరే పట్టణాన్ని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. అక్కడ ఉంటున్న బిడ్డలకు తినడా తినడానికి తిండి లేకుండా వేసుకోవడానికి దుస్తులు లేకుండా ప్రభా క్రైస్తవులను హింసిస్తున్న వారు కూడా ఎంతో మంది ఉంటుండగా యేసయ్య నీ దయగలిగిన హస్తములకి ప్రభా వారందరినీ అప్పచెప్తా ఉంటున్నాం. అయ్యా వారికి అయ్యా నీవే మార్గములను మీరు తెరిచి నీ రాకడలో స్థిరముగా నీ సన్నిధిలో అయ్యా నిలిచే కృపను ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాను. యేసయ్యా మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా నీవే సహాయమును దయచేయగలిగిన దేవుడు ప్రభా. అదేవిధంగా ఆమోస్ బ్రదర్ను కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. నీ కృపలో వారి చుట్టూ వారి కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను ఉంచండి అయ్యా. నీ సన్నిధిలో ప్రభా స్థిరముగా నిలబడుతూ అయ్యా అనేకమైనటువంటి విషయములను గూర్చి ప్రభ ప్రార్థన రిక్వెస్టులు కోరి ఉంటుండగా యేసయ్యా మీ కృప ద్వారా నా కుటుంబము చుట్టూ వారికి కలిగిన ప్రతి అవసరతను అక్కర్లన్నిటిని మీ నామంలో తీర్చి ప్రభా నీ రాజ్యములో స్థిరముగా నిలబడుతూ అయ్యా నడుచుకునే గల కృప ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసయ్యా మీకు స్తోత్రముల ప్రభా. నీ సన్నిధిలో ఇంకను రోషము కలిగి ఆత్మలను మీరు లేవనెత్తండి అయ్యా. రహస్యముగా ఎంతో మందిని సన్నిధిని ఆస్వాదిస్తున్న వారు ప్రభ బహిరంగంగా వెళ్ళలేక మనుషులను బట్టి, మతాలను బట్టి, కులాలను బట్టి ప్రభ ఎంతో మందిని సన్నిధానానికి రాలేని స్థితిలో ఉంటున్నారు. దయచేసి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నీ కృపలో ప్రభ అయా నిన్ను మాత్రమే వెంబడిస్తూ మనుషులకు భయపడే వారిగా కాదు కానీ నిన్ను వెంబడిస్తూ నడుచుకునే కృపను దేవా అనేకమైనటువంటి బిడ్డలకు మీరు దయచేసి దేవా నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. యేసయ్యా మీకు స్తోత్రములు ప్రభ. ఈ యొక్క అంత్య దినాల్లో నీ కృపలో ప్రభు సత్యాన్ని ప్రకటించని బిడ్డలను మీరు లేవనెత్తండి. ప్రపంచవ్యాప్తంగా ప్రభువ నీ యొక్క రక్షణ సువార్త అందించబడాలి ప్రభువ, నీకు స్తోత్రములు. అదేవిధంగా రాజకీయ నాయకుల కొరకు కూడా ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తూ ఉంటున్నాం. దయచేసి వారిని కూడా మీరు దర్శించండి. నీ కృపలో అయ్యా జ్ఞానము చేత ప్రభువ ఆనాడు యోసేపు గారు ప్రధానమంత్రిగా ఉంటూ ఎంత చక్కటి ప్రభ పరిపాలనను కొనసాగించారో నీ బిడ్డలైనటువంటి వారు కూడా నేటి దినాలు న్యాయాన్ని ప్రభ పాటిస్తూ అనేకమైనటువంటి వారు అయా నీ సన్నిధిలో భయము వణుకు కలిగి దేవా వారు రాజకీయ నాయకులుగా అనేకులను ప్రేమిస్తూ ప్రభు ఆ యొక్క బాటలో నడుచుకునగల కృప మీరు దయచేయమని అడుగుతా ఉంటున్నానయ్యా. మీకు స్తోత్రములు యేసయ్యా, మీకు వందనాలు చెల్లించుకుంటున్న మహోన్నతుడ జీవము కలిగిన తండ్రి నీకే స్తోత్రములయ్యా. నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశించ నీకు స్తోత్రములు. నీవే మంచి దేవుడో విమోచకుడవు కనుక ప్రభువ ప్రతి వారు నీ సన్నిధిలో అయా ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉంటుండగా తండ్రి ప్రతి ప్రార్థనను అయా నీ సన్నిధిలో ప్రభు నిలబెట్టగల కృపను ధన్యతను మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభా. నిత్యమైనటువంటి నీ వెలుగులో ప్రకాశించగల కృపను ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించండి అయ్యా. ప్రత్యేకంగా నిన్ను బిడ్డలు ప్రభా ఎంతోమంది అయా ఉంటా ఉంటుండగా అయా వారు ఏ కష్టాల్లో నష్టాల్లో ఉన్నా మీరు విడువని ఎడబాయని దేవుడవని మేము నమ్ముతూ ఉంటున్నాం. నిన్ను నమ్మిన బిడ్డలను మీరు ఏ రోజు సిగ్గుపడనివ్వలేదు అయ్యా. మీరు తలగా ఉంచే దేవుడు కానీ అయ్యా తోకగా ఉంచే దేవుడు కాదు కనుక అదేవిధంగా నజరియా పట్టణంలో ఉంటున్న నీ యొక్క బిడ్డలు ప్రభువా వారు ఎంతో ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉంటున్నారని మేము విని ఉంటున్నాం. దయచేసి వారి చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను ఉంచండి. పగలు ప్రభువా అయ్యా తండ్రి మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై ప్రభా ఆనాడు మీరు ప్రభా మన్నాను కురిపించినట్టుగా ఆ బిడ్డల ఎదుట మీరు కురిపించి చక్కగా ప్రభా వారు మరల నీ సన్నిధిలో స్థిరముగా నిలబడుతూ అయా ఒక ఉజ్జీవమా ప్రాంతములో లేవబడుటకు దేవా నీ కృప కనికరమును మీరు ఉంచండి. యేసయ్యా నువ్వే సహాయమును దయచేసి దేవుడు అయ్యా నీవే అద్భుతమైనటువంటి కార్యములు జరిగించే దేవుడు. మేమైతే ప్రార్థన మాత్రమే చేయగలము కానీ దేవా నువ్వు కార్యాన్ని జరిగించే దేవానికి స్తోత్రములు. కార్యములను మీరు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ దేవా నీ కృపలో ప్రభువ అనేకమైనటువంటి వాటి కొరకు మేము విజ్ఞాపనలు చేస్తూ వస్తూ ఉంటున్నామయ్యా. తండ్రి మనుషులమైనటువంటి వారము నీ సన్నిధిలో అయా విసుగక నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటున్నాము కానీ పరిశుద్ధాత్మ దేవ ప్రతి దాని విషయంలో మీరు పూనుకుంటేనే ప్రతి కార్యము జరుగుతూ ఉంటుంది కనుక నీవే సహాయమును మీరు దయచేసి దేవాని నామానికి మహిమ తెచ్చుకోండి. అదేవిధముగా అర్కతల ప్రాంతంలో ఉంటున్న యొక్క మందిర విషయంలో నీ మార్గంలో మీరు తెరవండి. పిల్లర్ల వరకు వచ్చి ఆగిపోయింది ప్రభా. దయచేసి ఆ యొక్క ప్రాంతంలో ఉంటున్న యొక్క సంఘాన్ని మీరు దర్శించి దేవా నీ కృపలో మందిర పనులు స్టార్ట్ అవ్వడానికి దేవ కావలసిన అయా వనరులను సా కావలసిన సామాగ్రిని సా కావలసిన పనిముట్లను మీరు సమకూర్చి అయా వీలైనంత త్వరలో ఆ యొక్క మందిరము కట్టబడుటకు దేవా నీ కృపను చూపించండి. నీ యొక్క ప్రార్థన మందిరముగా అనేకులు వచ్చి నిన్ను అక్కడ ఆరాధించాలి, నిన్ను ఘనపరచాలి ప్రభువ. అట్టి ఆయా కృపను ధన్యతను అట్టి మార్గములను మీరు త్వరలో జరిగిస్తారని మేమైతే నమ్ముతూ విశ్వసిస్తూ ఉంటున్నాం. మీకు స్తోత్రములు. అదేవిధంగా పాపన్న గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. అద్భుతంగా ప్రభా ఐసీ నుంచి మీరు విడిపించినారు. అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. ఆ బిడ్డ నిన్ను అంగీకరించాలి, నీవే నిజమైనటువంటి దేవుడవని ఎరిగి ప్రభు ఒకానొక రోజు నీ సన్నిధిలో సాక్షిగా నిలబడగల కృపను ఆ బిడ్డకు మీరే దయచేసి ఇంకా తగిలిన గాయములు ప్రభ త్వరగా కోలుకొని చక్కగా మరల ప్రభ తన కుటుంబీకులతో జీవించగల కృపను ప్రభ ఆ బిడ్డకు మీరు దయచేయండి. అదేవిధంగా హాస్పిటల్స్లో ప్రభ ఎంతో మంది మరణ పడకల మీద తరగని రోగముల చేత క్యాన్సర్ల చేత ప్రభువ బాధపడుతున్న నీ బిడ్డలు ఉంటున్నారు. యేసయ్య వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. యేసయ్య స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నావు. నీకు స్తోత్రములు ప్రభా. నీ గాయపడిన హస్తములకి వారందరినీ అప్పచెప్తా ఉంటున్నాం.
అయా గాయములను కట్టువాడవు, గాయములను చేయువాడవు నీవే కనుక యేసయ్యా, నీ బిడ్డల చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి అయా నీ యొక్క దయలో నీ సన్నిధిలో వారందరూ జీవింపచేయుటకు దేవా నీ కృప కనికరమును మీరు ఉంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. యేసురాజా, నీవే మంచి దేవుడవని అనేకులు గ్రహించాలి. యేసయ్యా, నీవే నిజమైనటువంటి దేవుడవని, నీవు తప్ప వేరొక దేవుడు ఈ లోకములో లేరని ప్రభువా గ్రహించగల కృపను, అట్టి ధన్యతను ప్రభువా నీవే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మేమందరము ప్రభా సహోదర ప్రేమ కలిగి ఈ విధముగా గూర్చి అనేకమైనటువంటి వాటి కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. విసుగక నిత్యము నీ సన్నిధిలో మేము ప్రార్థించే వారమై ఉండాలయ్యా. నీతిగా, న్యాయముగా, యథార్థముగా అనేకుల కొరకు రోధించాలి. దేవా, నే మేము మా కుటుంబాలు మాత్రమే బాగుండడం కాదేసయ్యా, అనేకులు ప్రభా నశించిపోతున్న వారు అయ్యా, ప్రేమలు లేని కుటుంబాలు ప్రభువా, శాంతి సమాధానము లేని కుటుంబాలు, ఏమి చేయాలో తోచలేని పరిస్థితిలో ఉంటున్న కుటుంబాలు ప్రభువ, బిడ్డలను పోషించుకోలేని, ఫుట్పాత్ల పైన ఉండడానికి ఇల్లు లేని బిడ్డలు, వేసుకోవడానికి దుస్తులు లేని బిడ్డల కొరకు అయ్యా మేము రోధించాలి నీ సన్నిధిలో ప్రభా. వారందరూ నీ బిడ్డలే కనుక యేసయ్య అట్టి ధన్యతను, అట్టి కృపను మేము ఏ రోజు విడిచిపెట్టకుండా అనేకుల కొరకు ప్రార్థించగల మంచి మనస్సాక్షిని ప్రభా మీరే అనుగ్రహించి దేవా, ఇంకను నీతో ప్రభువా విసుగక నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించే మనస్సును, అట్టి ఆత్మ నడిపింపును మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నా. పరిశుద్ధాత్మ కార్యములను మీరు జరిగించండి. ఈ రాత్రికాల సమయంలో ప్రభా అయా నీ సన్నిధిలో నీ సహోదరులు పెట్టిన ప్రార్థన రిక్వెస్ట్లను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. నిత్యము నీ సన్నిధిలో మేము ఈ విధముగా ప్రార్థిస్తూ నీతో సహవాసము కలిగి ప్రభా ఈ రక్షణ సువార్తను అనేకులకు ప్రభువ అయా పంపించే విధముగా దేవా ఉండుటకు దేవా నీ కృపను నీ కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకో. యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించే దేవుడవని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించులాగున దేవునికి మహిమ చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిజముగా మన ప్రార్థనలన్నీ దేవుడు ఆలకించే దేవుడు అయి ఉంటున్నాడు కనుక అట్టి విశ్వాసము, అట్టి నమ్మకమును ఏ రోజు విడిచిపెట్టక నిరీక్షణ కలిగి దేవుని సన్నిధిలో మనమందరము జీవింతుము గాక. ఆమేన్, ఆమేన్. అయితే ఇంతవరకు దాకా చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఉంటున్నాడు కనుక అదే దేవుడు మనతో మాట్లాడాలని కూడా ఆశపడుతూ ఉంటున్నాడు. మనం ప్రార్థించడమే కాదు కానీ మాట్లాడాలి, దేవుడు దేవునితో మనం మాట్లాడాలి, దేవుడు కూడా మనతో మాట్లాడాలి. అంటే మనం ఏ విధముగా జీవించాలో, ఏ విధముగా బ్రతకాలో ప్రతినిత్యం ఆయన మనతో మాట్లాడితేనే మన మార్గములను మనం సరళము చేసుకోగలము, మన జీవిత విధానాన్ని సరి చేసుకోగలము. కనుక దేవుని సన్నిధిలో మనము ఆయన ఏదైతే ఏ వాక్యము ద్వారా అయితే మాట్లాడతాడో ఆ యొక్క వాక్యమును మనము గ్రహించే వారిగా ఉండాలి కదా. అయితే ఇంతవరకు దాకా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క రక్ష ఇది వ్యర్థమైంది కాదు కాబట్టి మనము వెళ్ళి భూదిగంతముల వరకు దేవుని పరిచర్యను మనము చేయలేము, కానీ దేవుని మా వాక్యము మాత్రము వెళ్ళగలుగుతూ ఉంటుంది. ఎలా వెళ్ళగలుగుతుందని మనం గ్రహించినట్లయితే ఈ యొక్క వాక్యాన్ని వినిన నీవు అనేకులకు పంపించడము ద్వారా, వారు వినిన యొక్క వాక్యమును వారు కూడా అనేకులకు పంపించడం ద్వారా ఈ యొక్క దేవుని పరిచర్య భూదిగంతముల వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరి యొక్క లైవ్ను చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అనేకులకు షేరింగ్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనము బాగుండడమే కాదు కానీ అనేకులు బలపరచబడాలి. అనేకులు కూడా కృంగి కృంగిపోతున్న జీవితాలు, కృషించిపోతున్న జీవితాలు, ఏమి చేయాలో తోచలేని పరిస్థితుల్లో ఎంతో ఎంతోమంది ఉంటున్నారు. కనుక ఈ యొక్క మంచి పనిని నలుగురికి పంచిపెట్టే విధముగా ఉందుముగాక. ప్రైజ్ లార్డ్. ఈ సమయంలో మనం పరిశుద్ధ గ్రంథ భాగాన్ని చూసుకున్నట్లయితే దేవుడు ఏదైతే మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడో ఆ యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన ఫస్ట్ నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం. ఒకటి రెండు వచనాలు గమనించినట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై కీర్తన. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కెము ఉంచుకొందును ఉంచుననుకొందును. నేను ఏమియు మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని. అయినను నా విచారము అధికమాయెను. దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో ఈ యొక్క వాక్యాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటున్నాడు. దావీదు దావీదు గారు తన హృదయము ఎంతో మనోవేదన చేత నిండి ఉన్నదో ఈ యొక్క గ్రంథములో మనము చూడవచ్చు.
కదా. దావీదు గారు దేవుని హృదయానుసారుడైనప్పుడు, దేవునితో సహవాసము చేసినవాడు, దేవుడు దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు, దావీదు వంశముల నుంచి యేసుక్రీస్తు వారు ఈ లోకములోకి వచ్చిన వారు. అలాంటి దావీదు విషయంలో దేవునితో సహవాసము చేస్తున్న యొక్క దావీదు విషయంలో ఒక సమస్య వచ్చి పడ్డదండి. ఏంటి? తన హృదయమే తనకి బాధను కలుగ చేస్తూ ఉంటుంది. ఏమని ఏమని తను ఆలోచన చేస్తూ ఉంటున్నాడో మనము గమనించినట్లయితే దావీదు గారే మాట్లాడుకుంటున్నాడు, నా నాలుకతో నేను పాపము చేయకుండానట్లు నా మార్గములను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నా నోటికి నేను చిక్కము పెట్టుకుంటాను, అధికమైనటువంటి మాటలు మాట్లాడకుండా, విస్తారమైనటువంటి మాటలు మాట్లాడకుండా, పాపమును ప్రేరేపించే మాటలు మాట్లాడకుండా నా నాలుకకు నేను ఏం చేసుకుంటానంటే చిక్కెము పెట్టుకుంటాను, నేను కాపాడుకుంటాను, నేను దేవుని సన్నిధిలో మౌనముగా ఉంటానని దావీదు గారు తన హృదయం కొరకు, తన మనసు కొరకు తనే దేవునితో మాట్లాడుతున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. కాబట్టి నేను ఏమీ మాట్లాడక క్షేమమును గూర్చి కూడా నేను మాట్లాడను, పాపమును గూర్చి కూడా నేను మాట్లాడను. నిజముగా నిత్య జీవితంలో కూడా చూసినట్లయితే ఒక మనిషి, ఒక వ్యక్తి మౌనముగా ఉంటున్నారంటే నిజముగా దాని వెనుక చాలా బాధాకరమైనటువంటి విషయాలు ఉంటాయి. ఒక మనిషిని మనము గమనించినట్లయితే వారు మౌనముగా ఉంటున్నారంటే ఆ యొక్క అర్థము వారు ఎన్నో సమస్యల నుంచి, వారు ఎన్నో అనుభవాలు అనుభవించి, అందరినీ చదివి అందరి స్వభావాలేంటో తెలుసుకొని వారు మౌనముగా ఉన్నారంటే ఇగో దే దావీదు గారు అంతకన్నా ముందుగా అనుభవించిన ఆ యొక్క భక్తి జీవితమే కదా. అంతకన్నా ముందుగా అనుభవించిన భక్తి జీవితము నేటి దినాల్లో కూడా ఒక వ్యక్తి ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పటికీ, తన సొంత వారే అవమానపరిచినప్పటికీ కూడా వారు అన్ని విషయంలో మౌనముగా ఉంటున్నారంటే వారు ఎన్నో సమస్యల నుంచి వచ్చి ఉంటున్నారు. కాబట్టి అన్ని విషయంలో వారు మౌనముగా ఉంటారు. మౌనముగా ఉంటారంటే కొందరు వీరికి మాట్లా మాటలాడము చేతగాదేమో అనుకుంటారు, ఒకరేమో అసమర్థత అనుకుంటారు, వీరికి ఏం చేయాలో తెచ్చుక తెలియక మౌనముగా ఉంటే కూడా గర్వంగా అనుకునే వారు కూడా చాలామంది ఉంటారు. అది కానే కాదండి. దేవుడు అంటున్నాడు, అన్ని విషయంలో నువ్వు మితముగా ఉండాలి, నువ్వు మౌనముగా ఉండు, నేను నీకు జ్ఞానాన్ని బోధిస్తాను అని దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. నిజముగా దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే మౌనముగా ఉంటావో, ఈ లోకం నువ్వు ఎప్పుడైతే చదువుతావో, లోకుల స్వభావము నువ్వు ఎప్పుడైతే తెలుసుకొని ఉంటావో, దేవుని సన్నిధిలో నువ్వు మౌనముగా ఉండడము నేర్చుకుంటావు.
ఆ మౌనము ఎన్నో వాటికి మార్గాలను తెరుస్తూ ఉంటుంది. దేవునితో ఎక్కువగా సహవాసము కలిగించే విధముగా ఆ యొక్క మౌనము మౌనము పట్ల వచ్చే యొక్క జ్ఞానము ఒక మితిమించలేని జ్ఞానమును దేవుడు అనుగ్రహిస్తాడండి. ఎన్నో అనుభవాలను ఆ విషయంలో దేవుడు నేర్పిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు ఆయన దేవునితో నడిచిన వాడు, దేవునితో సహవాసముగా ఉంటున్న దావీదు మాట్లాడుతూ ఉంటున్నాడు, నేను నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను, నేను నడిచే మార్గములను నేను జాగ్రత్తగా చూసుకుంటాను. నా మాటలు కూడా నేను జాగ్రత్తగా మితముగా మాట్లాడతాను. నేను క్షేమ క్షేమముకు క్షేమాన్ని కలిగించే మాటలు కూడా నేను మాట్లాడనే మాట్లాడను, నేను మౌనముగా ఉంటానని దావీదు గారు దేవునితో సహవాసము చేసిన వారు అంత తగ్గింపు తత్వము కలిగి జీవిస్తూ ఉంటున్నాడు. అంతటి దావీదు గారే అంత తగ్గించుకొని తన జీవితంలో దీనుడిగా సాత్వికమైనటువంటి మనసు కలిగి జీవిస్తూ ఉంటున్నప్పుడు నేటి దినాల్లో అంత భక్తి జీవితము నీలో లేనే లేదు, అంతగా దేవునితో సహవాస జీవితము ఉండనే ఉండదు. కానీ మరి నీలో ఎంత సాత్వికత కలిగి ఉండాలి, నువ్వు ఎన్ని మాటలు తగ్గించుకోవాలి, నీ నోటికి నువ్వు కళ్ళెముగా ఉంచుకోవాలి. నిజముగా దావీదు గారే నా నోటికి నేను కళ్ళెం పెట్టుకుంటాను అని మాట్లాడుతూ ఉంటున్నప్పుడు మన నోటికి మనము ఎన్నో రకమైనటువంటి కళ్యాలు పెట్టుకోవాలి కదా. నిజముగా మన పితరులు ఆషామాషిగా సింపుల్గా ఈ యొక్క వాక్యాలు మన కొరకు రాసి ఉండలేదండి. వారు ఎన్నో అనుభవాలు అనుభవిస్తూ దేవునితో నడిచినప్పటికీ కూడా వారి జీవితంలో నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా మరల వారు దేవుణ్ణి పొందుకొని, దేవుని ఆత్మను పొందుకొని దేవుని సన్నిధిలో వారు స్థిరముగా నిలబడి తుది శ్వాస వరకు దేవుణ్ణి వెంబడించిన వారు మన పితరులు. నిజముగా ఈ రోజుల్లో కూడా అట్టి భక్తి జీవితము మనలో కనపరచగలుగుతూ ఉంటున్నామా? అట్టి ఆత్మీయ జీవితము దేవుని సన్నిధిలో మనము ఉంచగలుగుతుంటున్నామా? నిజముగా మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. నిజముగా దావీదు గారు ఎంతో గొప్ప ధన్యతను పొందుకున్నాడండి. అంతటి దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు దేవుడు దావీదు గారికి ఒక చక్కటి పేరు పెట్టాడు, దావీదు నా హృదయానుసారుడు. దావీదు గారు దేవుని విషయంలో ఎంతగా నడుచుకుంటే నా హృదయానుసారుడు అని చెప్పగా, అంటే దావీదు మనసు దేవుని హృదయముతో పెనవేసుకున్నది అన్నట్టుగా మనం గమనించవచ్చు. దేవుని ఉద్దేశములు తలంపులు ఏమై ఉన్నాయో దావీదు హృదయము కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంది.
కాబట్టి దేవుడు దావీదు కొరకు సాక్ష్యం చెప్తా ఉంటున్నాడు. అయితే నేను ఎలాగ ఆలోచిస్తున్నానో, నేను ఎలాగ పని చేస్తూ ఉంటున్నానో, నా తలంపులు ఏమై ఉన్నాయో దావీదు గారి తలంపులు కూడా అలాగే ఉంటున్నాయి. కాబట్టి దావీదు నా హృదయము ఎలా ఉంటుందో ఆయన హృదయము కూడా సేమ్ అలాగే ఉంది. కాబట్టి దావీదు నా హృదయానుసారుడు అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను చూసి దేవుడు కూడా ఏం మాట్లాడుతూ ఉంటున్నాడు? నిన్ను గూర్చి మంచి సాక్ష్యాన్ని చెప్పగలుగుతూ ఉంటున్నాడా? ఈరోజు ఈ సమయంలో నిజముగా మనము తెలుసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు. నిజముగా నీ సన్నిధిలో మా నాలుకల చేత పాపము చేయకుండునట్లు ప్రభువ, అయా మా నాలుకలకు మేము కొండెము పెట్టుకునే విధముగా ఉండుటకు నీ కృప. దావీదు గారు నీ సన్నిధిలో ఏ విధముగా మౌనాన్ని పాటిస్తూ ప్రభ సమస్తాన్ని పొందుకొని ఉంటున్నారో మేము కూడా అట్టి సాక్ష్యాన్ని, అట్టి మౌనాన్ని నీ సన్నిధిలో పాటిస్తూ ప్రభ అన్ని విషయంలో విధేయత కలిగి జీవించడానికి తండ్రి నీ కృపను నీ కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ. ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను కనుక. ప్రైజ్ the lord అందరికీ. Praise the lord.